HANUMAN PROPERTIES NELLORE open plots.
ఈ మెగా గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ ఎక్కడ వస్తుందంటే నెల్లూరు నుండి కృష్ణపట్నం పోర్ట్ వెళ్ళే దారిలో కేజీకే కళ్యాణ మండపం బ్యాక్ సైడ్ వస్తుందండి. ఈ లేఅవుట్లో 92 ప్లాట్స్ ఉన్నాయి. ఇందులో ఆల్రెడీ కొన్ని ప్లాట్స్ బుకింగ్ అయిపోయి ఉన్నాయండి. సో ఈ లేఅవుట్ వచ్చి బ్యాంక్ లోన్ కూడా సదుపాయం ఉంది. డెవలప్మెంట్స్ ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు. ఇందులో 40 ఫీట్ సీసీ రోడ్స్ వస్తాయి. ఇరువైపుల ప్లాంటేషన్స్ ఇచ్చేస్తున్నారు. ఓపెన్ డ్రైనేజెస్ ఇచ్చేస్తున్నారు. త్రీ ఫేజ్ ఎలక్ట్రిసిటీ ఇచ్చేస్తున్నారు. పార్క్స్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసేస్తున్నారు. చుట్టూ కాంపౌండ్ వాల్ ఇచ్చేస్తున్నారు. మీరు ఆల్రెడీ చూడొచ్చు ఈ వీడియోలో. అండ్ ఆర్చ్ కూడా ఆల్రెడీ ఇచ్చేస్తున్నారండి. ఇక్కడ మీరు చూసారంటే 30 అడుగుల్లోనే మంచినీటి సౌకర్యం ఉంటుందండి. ప్రతి 2 నిమిషాలకి ఆటోస్, బస్సులు ఏది కావాలన్నా అవైలబుల్ ఉంటుందండి. ఇక్కడ మీరు ప్లాట్ గనక తీసుకున్నారనుకుంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీగా ఉంటుందండి. ఎందుకంటే చుట్టుపక్కల హౌసెస్, అపార్ట్మెంట్స్, విల్లాస్ ఆల్రెడీ ఉన్నాయి. సో ఈ లేఅవుట్ లో ఒక 5 to 6 houses కూడా బిల్డర్స్ కడుతున్నారు. సో ఈ లేఅవుట్ లో కూడా హైక్ అయ్యే ఛాన్సెస్ ఉందండి ప్రైసెస్. సో మీరు ఇప్పుడు గనక ప్లాట్ తీసి పెట్టుకుంటే ఫ్యూచర్ లో హైక్ అవుతుంది కాబట్టి మీరు లాభం పొందుటకు గ్రేట్ ఆపర్చునిటీ అండి. అండ్ మీరు ఇల్లు కట్టుకుని ఉండాలనుకున్నా కూడా బెస్ట్ ప్లేస్ అండి ఇది. జస్ట్ రోడ్డుకి 200 మీటర్స్ లోనే ఈ లేఅవుట్ ఉంటుందండి. చూడండి, ఆపోజిట్ లో విల్లాస్ ఉన్నాయండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూసుకుంటే పక్కన ఆల్రెడీ హౌసెస్ చాలా ఉన్నాయండి. విల్లాస్ కూడా ఉన్నాయి, అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. సో మీరు ఇక్కడ ఇల్లు కనుక కట్టుకున్నారనుకోండి, రెంట్ కూడా 10,000 to 15,000 వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ లేఅవుట్ ని మీరు చూడాలనుకుంటే కిందున్న నంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. కొన్ని ప్లాట్లే అవైలబుల్ ఉన్నాయి కాబట్టి త్వరపడండి. ఈ లేఅవుట్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేసి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసేదానికి అవకాశాన్ని పంచుకోండి. Thank you for watching our video.
HANUMAN PROPERTIES NELLORE open plots.